అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు కాంచనమాల కాజా ఛానల్. ఈరోజు మీకందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. ఆ శ్రీ మహావిష్ణువు, శ్రీ లలితా పరమేశ్వరి, శ్రీ మహాగణాధిపతి, శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరస్వామి మనందరినీ, ఈ లోకాన్ని, ఈ విశ్వాన్ని అందరినీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి, సద్బుద్ధితోటి, సత్ప్రవర్తనతోటి ఉండాలి, మనల్ని ఉంచాలని నేను ప్రార్థిస్తూ ఆయన కరుణా కటాక్షాలు మనందరిపైన ఉండాలని నేను వేడుకుంటున్నాను ఆ శ్రీ మహావిష్ణువుని. ఈరోజు నేను గరుడ గమనతవ పాడుతున్నాను. మహావిష్ణు స్తోత్రం చదువుకోవాలని పెద్దలు చెప్తున్నారు కదా, ఇంకా అమ్మవారిది కూడాను. నాకైతే ఎక్కువ అమ్మవారిది అంటే లలిత సహస్రనామే నాకు బాగా ఎక్కువ. ఇవాళ ఇది చదువుకోవాలని అంటున్నారు కాబట్టి అందుకని ఇది పాడదామని అనుకుంటున్నాను. ముందుగా ఎవరికైనా సరే గణపతి స్తోత్రంతో మొదలు పెడతాం కదా. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జలజనయన విధిన ముచిహరణ ముఖ విభుత వినుత పద పద్మా. జలజనయన విధిన ముచిహరణ ముఖ విభుత వినుత పద పద్మా, విభుత వినుత పద పద్మా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ. భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారీ, జనన మరణ భయహారీ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణా. శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణా, సర్వలోక శరణ మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా. అగణిత గుణగణ అశరణ శరణద విదళిత సురరిపుజాల, అగణిత గుణగణ అశరణ శరణద విదళిత సురరిపుజాల, విదళిత సురరిపుజాల మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం, పాహి భారతీ తీర్థం మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మహావిష్ణు పరమాత్మకి జై. ఈ శ్లోకానికి తెలుగు అర్థం నాకు చాలా ఆసక్తి ఉంది, అందుకని చదువుతాను, వినండి. ఓ గరుడ వాహన, నీ పాదపద్మాలు నా మనస్సునందు నిత్యము ఉద్దీపనము చేయుము, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. ఓ గరుడ వాహన, నీ పాదపద్మములు నా మనస్సునందు నిత్యము ఉద్దీపనము చేయుము, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము అని మొట్టమొదట మనం చదువుకున్న శ్లోకానికి ఇది అర్థమన్నమాట. నాకు చాలా ఆనందంగా ఉంటుందన్నమాట. ఏదైనా సరే అర్థం చదువుకోవాలంటే చాలా ఆసక్తి ఉంటుంది, అది మనస్సులోనూ బాగా పడుతుందని అందరికీ కూడా అలా ఉంటుందని నా అభిప్రాయం. అందుకని నేను ఇప్పుడు ఈ అర్థాన్ని కూడా చదవాలని అనుకుంటున్నాను. ఇది గరుడ వాహన అంటే శ్రీ మహావిష్ణువు, నీ పాదపద్మాలు నా మనస్సునందు నిత్యము ఉద్దీపనము చేయుము, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. తర్వాత పద్మనేత్రుడా, బ్రహ్మేంద్రాది విబుధ గణములచే వినతులు పొందు పాదపద్మములు కలవాడా, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. పద్మనేత్రుడా, బ్రహ్మేంద్రాది విబుధ గణములచే వినతులు పొందు పాదపద్మములు కలవాడా, ఓ విష్ణుమూర్తి, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. మనం సర్వస్వ శరణాగతి పొంది ఆ పరమాత్మను వేడుకుంటే తప్పకుండా మనల్ని కరుణిస్తాడని నాకు నమ్మకం.
ఓ ఆదిశేష తల్పశయన మన్మధుని తండ్రి, నా జనన మరణ భయములను తీర్చువాడా, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. ఓ ఆదిశేష తల్పశయన మన్మధుని తండ్రి, నా జనన మరణ భయములను తీర్చువాడా, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. ఆదిశేష శయనుడినే నేను ఇప్పుడు చూస్తూ ఇది చెప్పుకుంటున్నాను. ఓ విష్ణుమూర్తి కాపాడు. శంఖచక్రధరుడా, దుష్టులైన రాక్షసులను దున్మువాడా, సర్వలోకాల్ని రక్షించువాడా, నన్ను నా తాపాల నుంచి పాపాల నుంచి విముక్తి చేయుము. శంఖచక్రాలను ధరించిన ఓ శంఖచక్రధరుడా, దుష్టులైన రాక్షసులను దునుమువాడా, సర్వలోకాలని రక్షించువాడా, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. తర్వాత లెక్కించలేనన్ని సుగుణములు కలవాడా, దీనులకు దిక్కైన వాడా, దేవతల శత్రువులను దునుమువాడా, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. లెక్కించలేనన్ని సుగుణములు కలవాడా ఓ విష్ణుమూర్తి, దీనులకు దిక్కైన వాడా, నీవే కదా నాయనా మాకందరికీ దిక్కు. దేవతల శత్రువులను దునుమువాడా అంటే రాక్షసులను, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. ఇక లాస్ట్లో ఇది రచించిన భారతీ తీర్థస్వామి వారు కదా, ఆయన నీ భక్తుడైన ఈ భారతీ తీర్థుని మహాకరుణతో రక్షించుము, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. ఓ విష్ణుమూర్తి, నీ భక్తులమైన మమ్మల్ని అందరినీ కూడా నీ మహాకరుణతో రక్షించుము, మమ్మల్ని అందరినీ మా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. ఇది మనందరి తరఫున నేను విష్ణుమూర్తిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళా గరుడ గమన తవా వస్తుంది కదా, అప్పుడు ఓ గరుడ వాహన, నీ పాదపద్మములు నా మనస్సునందు నిత్యము ఉద్దీపనము చేయుము, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తి చేయుము. ఓ గరుడ వాహన, నీ పాదపద్మములు నా మనస్సునందు నిత్యము ఉద్దీపనము చేయుము, నన్ను నా తాపముల నుండి పాపముల నుండి విముక్తిని చేయుము. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అందరికీ కూడా ఆ శ్రీ మహావిష్ణువు, శ్రీ లలితామాత, శ్రీ మహాగణపతి కరుణాకటాక్షాలు అందరి మీద ఆ శ్రీ మహావిష్ణువు ఈ ఉగాది పండుగ రోజు కురిపించాలని మనస్ఫూర్తిగా ఆ శ్రీ మహావిష్ణువుని, ముక్కోటి దేవతల్ని నేను వేడుకుంటున్నాను. మీకందరికీ శుభమొగ్గాక, జయమొగ్గాక. తదాస్తు, తదాస్తు, తదాస్తు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ సుఖ సంతోషాన్ని ప్రసాదించాలి, ఈ లోకాన్ని చల్లగా కాపాడాలని మరొకసారి నేను మనస్ఫూర్తిగా ఆ పరమాత్మను వేడుకుంటున్నాను. ఓం తత్సత్. శుభం భూయాత్. నా వీడియోలు చూస్తున్న మీకందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి మూలంగానే నేను ఇంత ఉత్సాహంగా వీడియోలు పెడుతున్నానని చెప్పగలుగుతున్నాను, సంతోషంగా చెప్తున్నాను కూడా. మీకందరికీ many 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 thanks. Okay, all of my viewers and subscribers and all of my relatives also, thank you so much. Thank you so much.